ఇక్కడ చాలా మంది అకౌంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇదే యూనియన్ బ్యాంక్ లో ఒకప్పుడు మీరు అకౌంట్స్ ఓపెన్ చేశారు, పదేళ్ల కింద అకౌంట్ ఓపెన్ చేశారు, ఇరవై ఏళ్ళ కింద అకౌంట్ ఓపెన్ చేశారు. బ్యాంక్ మిత్రాలు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బ్యాంక్ మిత్ర ఉన్నాడు. వాళ్ళందరూ స్టార్టింగ్ జాయిన్ అయినప్పుడు ప్రతి ఒక్కరు అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు. కానీ ఎవరికి తెలియని విషయం ఏంటంటే మీరు అకౌంట్లు మాత్రమే ఓపెన్ చేసుకున్నారు, ఎవరే కానీ నామినీ అనేది పెట్టుకోలేదు. అది మీకు ఎవరికి తెలియదు కూడా. ఇప్పుడు నాకేమన్నా జరిగితే ఇప్పుడు మా అమ్మకి వెళ్ళాలా డబ్బులు, మా నాన్నకి వెళ్ళాలా డబ్బులు అని చెప్పేసి నేను పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు అవగాహన ఉంది. మీకు ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు ఎన్నో కండక్ట్ చేశారు, మీరు ఎవరు అప్పుడు విన్నారు వినలేదో తెలియదు, మీరు ఎప్పుడు వచ్చి కనుక్కోలేదు. ఏం చేస్తాం మనం, మనిషి చనిపోయినాక వచ్చి అడుగుతాం, అయ్యో దీంట్లో డబ్బులు ఉన్నాయి కదా మరి నాకు డబ్బులు ఎలా అని చెప్పి. సో ఇప్పుడు అది తెలియనప్పుడు నేనేమంటానంటే, సరే ఇప్పుడు మీకు బ్యాంక్ అయితే ప్రతి ఒక్కరు నెలకోసారి రెండు నెలకోసారి వచ్చే వస్తారు. వచ్చినప్పుడు ఎవరైనా అడుగుతారా? అడగరు. అందుకే అప్పుడు అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు, ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయినా కానీ ఎప్పుడైనా బ్యాంక్ వచ్చినప్పుడు మీ మీకేమైనా జరిగితే డబ్బులు ఎవరికి వెళ్ళాలి, మీకు నామినేషన్ ఆడడానికి రాకపోతే పర్లేదు, ఇప్పుడు నాకేమన్నా అయితే నా డబ్బులు ఎవరికి వెళ్తాయి, ఎవరి పేరు ఉంది అని కనుక్కోవచ్చు కదా. కనుక్కున్న తర్వాత ఫలానా మనిషి పేరు పెట్టాలి అంటే మీ ఆధార్ కార్డ్ జిరాక్స్, ఆ మనిషి ఆధార్ కార్డ్ జిరాక్స్, ఒక ఫామ్ ఉంటుంది. అది మీరు ఫిలప్ చేసి ఇస్తే విత్ ఇన్ ఒక రోజులోనే మీ ఆ పర్సన్ అనేది యాడ్ అయిపోతుంది. అది ఒక్కసారి మీరు యాడ్ చేసుకున్నారంటే రేపటి నాకేమైనా జరిగితే మా అమ్మ కానీ మా నాన్న కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు బ్యాంక్కి వెళ్తారు, నా అకౌంట్ బుక్ చూపిస్తారు, వాళ్ళ పేరు ఉంటుంది, వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటారు, వాళ్ళ అకౌంట్కి డబ్బులు వేసేస్తారు. మనిషి చనిపోతే మీరు పెట్టించుకోలేదు, అప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు మీరు ఇంట్లోనే నలుగురు ఉంటారు, నేనున్నాను, మా అన్న మా తమ్ముడు ఉన్నారు, అకౌంట్లో ఒక రెండు లక్షలు ఉన్నాయి. గొడవ పడతారా పడరా? పడతాం కదా. మరి అప్పుడు ఏం జరుగుతుంది? బ్యాంక్ వాళ్ళు ఎవరికైనా ఇస్తారు. సరే పెద్దవాడు నాకు తెలుసు, మాకు ఇవ్వచ్చా? ఇవ్వలేం కదా. మరి అప్పుడు ఏం చేయాలి? అందుకే బ్యాంక్ ఏం చేస్తుంది, కాగితాలు తీసుకుంటది. ఏం తీసుకుంటది? ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుంటారు. ఒక ఇంట్లో మా నాన్న, మా నాన్నకు నలుగురు కొడుకులు, ఒక భార్య, ఒక కూతురు, మొత్తం లిస్ట్ వస్తుంది. ఒక తీర్మానం తీసుకుంటారు ఇరవై రూపాయల స్టాంప్ పేపర్ మీద, ఏమని? మేమందరం సమ్మతిస్తున్నాము, డబ్బు అనేది మా అన్నకు చెందాలి, మా అక్కకు చెందాలి అని చెప్పి ఆయన డెత్ సర్టిఫికేట్ తీసుకుంటాం. ఎందుకు? మనిషి చనిపోయాడా ఉన్నాడా, స్టాంపింగ్ వేపిస్తాం, సర్టిఫికేట్స్ తీసుకుంటాం. ఇవన్నీ ఎందుకు తీసుకుంటాం? రేపటి నాడు ఇవన్నీ లీగల్ గా ప్రొసీడ్ అయ్యని చెప్పి కారణం ద్వారానే తీసుకుంటాం. ఎవరే కానీ మిమ్మల్ని తిప్పాలి తిప్పించాలని ఉండదు. బ్యాంక్ అనేది ప్రతి ఒక్క దానికి ఒక రూల్స్ ఉంటుంది. ఇప్పుడు ఒక ఫోన్ నంబర్ ఉంది, నువ్వు వస్తావు, మీ భారతానికి నీ ఫోన్ నంబర్ పెట్టిస్తావు. సరే నీకు తెలియకుండా ఆ డబ్బులు ఎవరో తీసేస్తారు, అప్పుడు ఎవరికి ప్రాబ్లం అవుద్ది? మనకే ప్రాబ్లం అవుతుంది. అందుకే ఎప్పుడే కానీ మీ అకౌంట్ మీరు వాడుతున్నారంటే దానికి కావాల్సిన కాగితాలు ఇవ్వాలి. ఈ కాగితాలు కావాలంటే కాగితాలు ఇవ్వాలి, ఎందుకంటే రేపటి నాకు అది రుజువు, నువ్వు వచ్చావు, నువ్వు కాగితాలు ఇచ్చావు, నువ్వే పెట్టించావు అని చెప్పేసి. కాగితాలు లేకుండా ఎప్పుడే కానీ ఏది చేయకూడదు. అది కాకుండా సార్ చెప్పినట్టు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను, నా బ్యాంక్ అకౌంట్లో ఐదు లక్షలు నేను పెట్టుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ ఏదో జరిగింది, నష్టాల్లోకి వెళ్ళిపోయింది, ఇచ్చిన రుణాలు ఎవరు కట్టలేదు, బ్యాంకు దివాలా తీసింది. అప్పుడు మీ డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోతాయని చెప్పి మీరు భయపడొచ్చు. ఇంట్లో ఉంటే ఇంట్లో ఉంటుండే, ఊరికి వెళ్ళి బ్యాంక్లో వేసుకున్నా, నా డబ్బుల పరిస్థితి ఏంది అని చెప్పేసి. అప్పుడు కూడా మీకు ఆర్బీఐ అనేది ఎప్పుడే కానీ రక్షణ కల కలగజేస్తుంది. ఎలా అనంటే ఆర్బీఐ ఇది ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, ఏమని? Deposit insurance guarantee credit guarantee corporation అని చెప్పేసి.
Credit guarantee card.
అది ఆర్బీఐ. ఆర్బీఐ అంటే ఎట్లా అంటే బ్యాంకులకు అందరికీ తండ్రి లాగా అన్నమాట. అది మొత్తం మన భారతదేశంలో ఏ బ్యాంక్ అయినా కానీ అది చెప్పిన రూల్స్ నే పాటిస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఎలా అయితే పెద్ద మనిషి ఉంటాడో ఏ బ్యాంక్ అయినా కానీ ఇండియాలో పెద్ద అంటే ఆర్బీఐ. సో ఆర్బీఐదే ఒక యూనిట్ అన్నమాట. ఇప్పుడు ఎవరో ఒక డిపాజిటర్ అకౌంట్ డబ్బులు పెట్టుకొని బ్యాంకు దివాలా తీస్తే ఆర్బీఐ అనేది మీకు గ్యారంటీ ఇస్తుంది. అలా అని చెప్పేసి ఇరవై వేలు పెట్టినా నాకు ఐదు లక్షలు రావాలంటే ఇయ్యదు. నువ్వెంత పెట్టుకున్నావో అంతే ఇస్తుంది. మాక్సిమం ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అది కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ నా అకౌంట్ తీసుకున్నా ఒక పదివేలు ఉన్నాయి, కానీ పది సంవత్సరాలు నా అకౌంటే వాడలేదు. అప్పుడు ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తాయి? ఎవరికైనా తెలుసా? తెలియదు. ఎందుకంటే మనం ఏం చేసింటాం, అకౌంట్ వదిలేసి పెట్టుకుంటాం, బ్యాంక్ వాళ్ళు తీసుకున్నారు ఎక్కడికి వెళ్ళిపోయాని అనుకుంటాం. ఎక్కడికి వెళ్ళిపో, అది కూడా ఆర్బీఐ దగ్గరికే వెళ్తున్నాయి డబ్బులు. ఆర్బీఐ ఒకటి ఫండ్ ఉంటుంది. ఫండ్ అంటే ఏంది? ఒక ఇటువంటి ఎవరైతే పది పదిహేను అకౌంట్ వాడకుండా వదిలేసి ఉంటారో వాళ్ళందరి డబ్బులు ఆర్బీఐ దగ్గరికి వెళ్తాయి. దాన్ని ఏమంటారంటే depositor education awareness fund. Depositor education awareness fund. ఏంది అవేర్నెస్ అంటే మీకు అవగాహన కలిగించాలి. ఇప్పుడు వీళ్ళు ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఏమని అవగాహన కలిగిస్తున్నారు? మీరు ప పదేళ్ళ వరకు అకౌంట్ వాడకపోతే మీ డబ్బులు అనేవి డెఫ్ ఫండ్కి వెళ్ళిపోతాయని చెప్పి అవగాహన కలిగిస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళిపోయాయి వెళ్ళిపోయాయి ఇప్పుడు నేను ఏం చేయాలి అలా అని చెప్పి ఇప్పుడు ఆర్బీఐ తీసుకుంటే నాకు మళ్ళీ డబ్బులు ఇవ్వదా అంటే అలా ఏమి ఉండదు. పర్సన్ ఉన్నాడు, బతికే ఉన్నాడు, ఆయన దగ్గర ఆధార్ కార్డు ఉంది, ఫోటో ఉంది, పాన్ కార్డు ఉంది అంటే అవన్నీ వెళ్ళి బ్యాంకుకి సబ్మిట్ చేయాలి. ఫస్ట్ సబ్మిట్ చేశాక అది మనము ఆర్బీఐకి అప్లోడ్ చేస్తాం. పర్సన్ ఉన్నాడు, మళ్ళీ వచ్చాడు, అకౌంట్ మళ్ళీ యాక్టివేట్ చేసుకుంటాడు అంటే వాళ్ళు రిక్వెస్ట్ అక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీ డబ్బులు ఎక్కడైతే వెళ్ళావో మళ్ళీ రిటర్న్ వస్తాయి, అవి ఎక్కడికి పోవు. ఆర్బీఐ అనేది ఉండేది మిమ్మల్ని కాపాడడానికి, మమ్మల్ని కాదు, మమ్మల్ని చూసుకోవడానికి, మిమ్మల్ని కాపాడడానికి. ఇలాగే ప్రతి ఒక్క వేరే వేరే దానికి వేరే వేరే ఉంటుంది. నామినేషన్ కానీ, డెఫ్ ఫండ్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇంకా వేరే వేరే స్కీమ్స్ చాలా ఉన్నాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలి. వాళ్ళు చెప్పిన శ్రద్ధగా వినండి, అన్ని తెలుసుకోండి. అలా అని చెప్తూ నేను నా మాటలు ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరికి thank you, ధన్యవాదాలు.
Sir, thank you sir.
సరే.